హాయ్ అండి, welcome to Ravuri's kitchen. Ravuri's కిచెన్లో ఈరోజు నేను మీకు రొయ్యల ఇగురు ఇంట్లో నేను చేసే విధంగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. రైస్లోకి చపాతీలోకి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఫస్ట్ నేను ఇలా పొట్టు తీసి పెట్టిన రొయ్యల్ని అరకిలో తీసుకున్నాను. ఇందులో పసుపు, ఉప్పు, పెరుగు వేసుకొని శుభ్రంగా కడిగాను. ఇలా కడిగి పెట్టిన రొయ్యల్లో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో రొయ్యల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన రొయ్యల్లో ఉన్న నీరు అంతా పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన రొయ్యలన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే స్టవ్ పైన మరొక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకున్న రొయ్యలన్నిటిని కూడా ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేగిపోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 లవంగాలు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 2 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యాక ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించండి. ఇప్పుడు ఒక 150 గ్రాముల ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక ఇందులోకి 2 రెబ్బల కరివేపాకు, 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని వేయించుకోండి. ఇలా వేగాక ఇందులోకి చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మసాలా అన్నీ కూడా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి 2 నిమిషాల పాటు లో టు హై ఫ్లేమ్ మీద ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలన్నిటిని కూడా ఈ గ్రేవీలోకి వేసేసుకోండి. రొయ్యలు అన్నీ కూడా బాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కర్రీ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ పైన ఉంచండి. 10 నిమిషాల తర్వాత చూస్తే ఆయిల్ ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఇలా మన రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. మీరు ఇలా రొయ్యల ఇగురు ఒకసారి ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Ravuri's kitchen.